Hello everyone, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో చికెన్ కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్ టిప్స్తో చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చికెన్ కుర్మా. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఒక 5-6 టైమ్స్ అయినా బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం మిరపపొడి వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అండి, ఇక్కడ నేను 3 ఆనియన్స్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసి 2 పచ్చిమిర్చీస్ వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి మనము. నీచు వాసన లేకుండా చాలా బాగుంటుందండి ఈ చికెన్ కుర్మా అనేది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కసూరి మేతి వేసుకుందాము. చపాతీలోకి, వైట్ రైస్లోకి, పలావ్లోకి చాలా బాగుంటుందండి ఈ చికెన్ కుర్మా. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము మసాలా కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి చూసి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్కి మెజర్మెంట్స్ చెప్తున్నాను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్ పెట్టుకుందాము. చూడండి ఎంత పొగ పొగల్లాగా భలే వస్తుంది చికెన్ కుర్మా అనేది, గుమగుమలాడుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుందాము. బాగా మిక్స్ చేసుకోండి. మసాలా అంతా బాగా పట్టే విధంగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తున్నాను. ఇప్పుడు ఇందులో టమాటాస్ యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను 2 టమాటాస్ తీసుకున్నానండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే.
1 టేబుల్ స్పూన్ మిరప్పొడి వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. టమాటాస్ ఫస్ట్ వేస్తే ఒక టేస్ట్, మధ్యలో వేసుకుంటే ఇంకో టేస్ట్ ఉంటుందండి చికెన్కి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూడండి, గ్రేవీ అనేది ఇంకొంచెం థిక్గా ఉంది. మనకి వాటర్ వేసుకొని చికెన్ ఉడికేంత వరకు మనం ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇక్కడ నేను 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి చికెన్ ఉడకడానికి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు మనం మూత పెట్టేసుకొని తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, వాటర్ అనేది బాగా బాయిల్ అవుతుంది. ఒకసారి మధ్యలో తీసి కలుపుకోవాలి ఇలా. గ్రేవీ అనేది ఇంకొంచెం థిక్గా అవ్వాలండి. ఇందులో చెక్క మొక్క పొడి వేశాను. చికెన్ మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇందులో కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే మనకి చికెన్ కుర్మా అనేది జ్యూసీ జ్యూసీగా బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే అంతే, చికెన్ కుర్మా అనేది మనకి రెడీ అయిపోయింది. రోటీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, take care.